జరిమానా పడుతుంది అక్కడ ఇది లాస్ట్ వార్నింగ్ కూడా వన్ టౌన్ ఒకటే కాదు కూడా మండలంలో ఎక్కడ మీరు వచ్చి మీ మీద కంప్లైంట్ వస్తే ప్రతి ఒక్కరికే కేసైతుంది ఒక కేసేయండి మీ అందరి మీద తెలుసా అందరిమే కేసేయండి లాస్ట్ అవకాశం ఇస్తున్నా ఒత్తిదనానికి మీకు ఏవైతే అవకాశాలున్నాయో అవకాశాలు ఉపయోగించుకోండి మీ అమ్మాయి కానిస్టేబుల్ తప్ప ఇసుకోండి మీకు ఇంకేమైనా అవకాశాలు ఉంటే అవకాశాలు తీసుకోండి తప్పని ఒకరు ఇంటికి పోయి వాళ్ళ హక్కులను భంగం పరచకుండా మీరు డబ్బులు వసూలు చేసేది కరెక్ట్ కాదు ఎక్స్ట్రా అంటారు దాన్ని ఓపెన్ చేస్తాను మీకు ఇప్పని మీరు ఏ గవర్ ఫ్యూచర్ లో ఏ గవర్నమెంట్ జాబ్ కూడా పనికిరావు మీ అమ్మాయి అదే ఇబ్బంది పడుతుంది లేకు అనవసరంగా ఇబ్బంది పడద్దు చెత్తాన్ని మీ చేతిలో తీసుకోవద్దు పోలీసు వాళ్ళు ఏం చేయాలి ఇంకా మంది చూస్తా అంటే నాకు కూడా గ్యాంగ్ ఉంది ఇంకా మా పోలీస్ పవర్ ఉంది కదా ఎన్నే పెడతా కొట్టాలంటే మాకు కూడా ఏం లాఠే తీసుకొని కొట్టచ్చు ఫ్రెండ్ పోలీసులు ఇవ్వకది పచ్చి ఉండడం మాత్రమే ట్రెండ్ పోలీసు చట్టాన్ని ఇవ్వాలి తీసుకున్నా కొట్టే పవర్ ఉంది మినిమం పోస్ట్ చూసేమని కోర్టులే చెప్తున్నాయి అర్థమైనా కొట్టడం మాకు పెద్ద సమస్య కాదు మీరు చెప్తే మేము కూడా చెప్తాం మేము కూడా అన్ని ఎక్కువ వచ్చాం ఇక్కడ ముందు అన్ని ఎక్కువ నచ్చటం మేము కూడా ఇవన్నీ సమస్య లేదు నెక్స్ట్ టైం చెత్తం ఉండేదో చెట్టానికి అనుగుణంగా ఉండాలి అందరికీ రూపాయల జరిమానా పడుతుంది అక్కడ ఇది లాస్ట్ వార్నింగ్ కూడా వన్ టౌన్ ఒకటే కాదు కూడా మండలంలో ఎక్కడ మీరు వచ్చి మీ మీద కంప్లైంట్ వస్తే ప్రతి ఒక్కరికే కేసు అవుతుంది ఒక కేసేయండి మీ అందరి మీద తెలుసా అందరికీ కేసేయండి లాస్ట్ అవకాశం ఇస్తున్నా బతుకడానికి మీకు ఏవైతే అవకాశాలున్నాయో అవకాశం ఉపయోగించుకోండి మీ అమ్మాయి కానిస్టేబుల్ కండి మీకు ఇంకేమైనా అవకాశాలు ఉంటే అవకాశాలు తీసుకోండి తప్పదని ఒకరు ఇంటికి పోయి వాళ్ళ హక్కులను భంగం పడకుండా మీరు డబ్బులు వసూలు చేసేది కరెక్ట్ కాదు ఎక్స్ట్రా అంటారు దాన్ని షీట్ లోప చేస్తాను మీకు చెప్పాను మీరు ఏ గవర్ ఫ్యూచర్లో ఏ గవర్నమెంట్ జాబ్ కూడా పనికిరావు మీ అమ్మాయి అదే ఇబ్బంది పడుతుంది లేకు అనవసరంగా ఇబ్బంది పడద్దు చెత్తాన్ని చేతుల్లో తీసుకోవద్దు పోలీసు వాళ్ళు ఏం చేయాలి ఇంకా మంది చూస్తా అంటే నాకు కూడా గ్యాప్ ఉంది ఇంకా మా పోలీస్ పవర్ ఉంది కదా పెళ్ళే పెడతా కొట్టాలంటే మాకు కూడా ప్లాట్ తీసుకొని కొట్టచ్చు పెళ్లి పోలీసులు ఎవరు కాదు ఉన్న మాత్రమే ట్రెండ్ పోలీసీ చట్టాన్ని ఎవరు స్టేట్లో తీసుకున్నా కొట్టే పవర్ ఉంది మినిమం పోర్స్ చూసేమని కోర్టులే చెప్తున్నాయి అతమైనా కొట్టడం మాకు సమస్య కాదు మీరు లేపితే మేము కూడా మేము కూడా లేకొని వచ్చాం మీకన్నా ముందు అన్ని ఎక్కువ వచ్చేటండి కూడా ఇటువంటి సమాసాలు లేదు నెక్స్ట్ టైం చెత్తం ఉండేదో చట్టానికి అనుగుణంగా ఉండాలి అందరికీ thank <laughs> you